బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
గడచిన ఐదు సంవత్సరాలలో అరాచక పాలన చూశారు. ప్రజలు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. విజయవాడకి గుంటూరుకి ఏమాత్రం తెనాలి తీసిపోదు. మనకున్న వనరులతో ఎంతో అభివృద్ధి చేసుకోవచ్చన్నారు తెనాలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. చెంచుపేట ఫార్చ్యూన్ కళ్యాణ మండపంలో చెంచుపేట అపార్ట్మెంట్ వాసులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మనోహర్తో పాటు గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. తొలుత వీరికి పూలమాలలు, శాలువాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో మనోహర్ మాట్లాడుతూ రెండు వేల యాభైవ సంవత్సరం నాటికి రక్షిత మంచినీటి సరఫరా జరిగేలా ఆనాడు వంద కోట్లతో మంచినీటి పథకాన్ని ఏర్పాటు చేసినా ఇంతవరకు సక్రమంగా నీటి సరఫరా జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ తెనాలి నియోజకవర్గం అభివృద్ధికి తన శాయశక్తులా కృషి చేస్తానని అపార్ట్మెంట్ వాసులకు హామీ ఇచ్చారు. సుంకర హరికృష్ణ, రావి చిన్ని, శైలజ, ధనుంజయ్, జిఎస్ఆర్, రావి సుబ్బారావు తదితరులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
అపార్ట్మెంట్లో నివసిస్తున్న మన వాళ్ళందరినీ కూడా ఒక ప్రాంతంలో ఒక సమావేశంలాగా ఏర్పాటు చేసుకుంటే ఎక్కువ మందితో మనం కలవచ్చు అనే ఉద్దేశంతో చేసిన ప్రయత్నాన్ని ముందుగా హరికృష్ణ గారికి, చిన్ని గారికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంతోమంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. మీరు ఆలోచించింది మన తెనాలి అభివృద్ధి కోసం, ఈ ప్రాంతానికి మంచి జరగాలని, చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాల నుంచి కూడా మీరు వచ్చి స్థిరపడింది ఇక్కడ విద్యా అవకాశాల కోసం, వైద్య అవకాశాల కోసం, మన బిడ్డల కోసం, ఒక మంచి ప్రశాంతమైన వాతావరణం కోసం మీరు ఇక్కడికి వచ్చారు. కానీ ఈ ఐదు సంవత్సరాల నుంచి మీరందరూ గమనించింది, మీరు కూడా కొన్ని సందర్భాల్లో ఎదుర్కోవాల్సి వచ్చింది ఒక అరాచకమైన పాలన. వాస్తవంగా తెనాలికి ఒక మంచి ప్రణాళిక పెట్టుకుంటే విజయవాడకి, గుంటూరుకి ఏ మాత్రం కూడా తగ్గకుండా మనకున్న వనరులతోటి చాలా అద్భుతంగా మనం కార్యక్రమాలు చేసుకోవచ్చు. ప్రతి ఇంటికి రక్షిత మంచినీటి పథకం తీసుకురావాలని పది సంవత్సరాల క్రితమే నేను వంద కోట్ల రూపాయలతోటి కృష్ణానది జలాలు తీసుకొచ్చి ఇక్కడ నూట అరవై రెండు కిలోమీటర్ల పైప్ లైన్ వేసాను.
నూట అరవై రెండు కిలోమీటర్ల పైప్ లైన్. కానీ ఈ రోజున వార్డుల్లో పర్యటిస్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా కంప్లైంట్ చేసేది, మాకు ఆ పైప్ లైన్లు ఉన్నాయి కానీ సరిగా సరఫరా రావడం లేదు, ఎక్కడ కూడా పనిచేయడం లేదు. మున్సిపాలిటీలో మనకున్న అవకాశాలు కేవలం మున్సిపల్ పన్నుల పైన వచ్చే ఆదాయంతో మీ పైన అదనంగా భారం పడకుండా, మిమ్మల్ని ఇబ్బంది పడనీయకుండా కొత్తగా మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయొచ్చు. కానీ వీళ్ళు చేసింది ఏంటంటే రోడ్ల మీద కొన్ని రోడ్లు వేశారు, దానికి బిల్లులు తీసుకుని వెళ్ళిపోయారు. అదే కాకుండా ప్రణాళికబద్ధంగా జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు మనకి ఉదాహరణకి మన చెంచుపేటలో మీరందరూ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వార్డులో ఉంటారు కాబట్టి గతంలో మనకున్న కొన్ని నిబంధనలు చక్కగా కొంచెం పార్కులు కానివ్వండి, రోడ్లు విస్తరించుకునే అవకాశం కానివ్వండి, వీటన్నింటినీ వాళ్ళు వాళ్ళ మనుషులైతే పక్కన పెట్టేశారు, పర్మిషన్లు కూడా తీసుకోలేదు, ఇష్టం వచ్చినట్టు కట్టిపడేశారు. తెనాలి ప్రణాళికకి నష్టం జరిగే విధంగా వీళ్ళు పునాదులు వేశారు ఈ ఐదు సంవత్సరాలు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ రోజున అపార్ట్మెంట్లో చాలా మంది ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే జనాభా పెరిగిన రెండు వేల నలభై వరకు యాభై వరకు కూడా మన జనాభా పెరిగిన ఈ రక్షిత మంచినీటి పథకం సరి సరిపోయే విధంగా ఆ రోజు మనం దాన్ని రూపొందించాం. రోజుకి ముప్పై లక్షల లీటర్ ఉపయోగించేది కేవలం పన్నెండు లక్షల లీటర్లే. ఆ పన్నెండు లక్షల లీటర్లు కూడా వీళ్ళు దాన్ని సరిగ్గా సక్రమంగా పంపిణీ చేసే విధంగా ఎక్కడ కూడా మెయింటెనెన్స్ చేయడం లేదు. అదేవిధంగా మనం గుంటూరుకి వెళ్ళాలన్నా విజయవాడకి వెళ్ళాలన్నా ఎంత ఇబ్బంది కలుగుతుందో ఈ రోజున మీ అందరికీ తెలుసు. మనమేమో గుంటూరు విజయవాడ గురించి అనుకోవచ్చు, కానీ చుట్టుపక్కల ఉన్న మన బంధువులు వాళ్ళు ఎవరైనా మనకి తెనాలికి రావాలంటే ఈరోజు కూచిపూడి నుంచి తెనాలి రావాలంటే అది పడవ ప్రయాణం అయ్యేది. నిజంగా చాలా ఇబ్బందికరమైన రోడ్లు ఉన్నాయి. అదేవిధంగా మనం గుంటూరుకి వెళ్ళి ఏదో వైద్య సేవల కోసం లేకపోతే పెళ్ళిళ్ళ కోసం ఏదైనా కార్యక్రమం కోసం వెళ్ళాలంటే గతంలో నలభై నిమిషాల్లో మనం చేరిపోయేవాళ్ళం, అరగంట నుంచి నలభై నిమిషాలు. ఈ రోజులో కనీసం గంటన్నర రెండు గంటలు పడుతుంది. అది కూడా ఖచ్చితంగా మనకి రెగ్యులర్గా ట్రావెల్ చేసే వాళ్ళకి బ్యాక్ పెయిన్ అనేది ప్రతి ఒక్కరు కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు పాపం వాళ్ళు కనీసం రోజుకు రెండు సార్లు వెళ్తూ ఉంటారు విజయవాడ కానీ గుంటూరు కానీ. వాళ్ళకి ఈరోజు ప్రయాణం చేయలేని పరిస్థితి. మున్సిపాలిటీలో నిధులు ఏ విధంగా ఖర్చు అవుతున్నాయని ఎవరు ప్రశ్నించినా కూడా వాళ్ళపైన దాడులు. మన కౌన్సిలర్ గారు ఇక్కడ ఉన్నారు, అరుణ్ కుమార్ గారు. నేను ఆమె మాట ఇచ్చా, ప్రభుత్వం మారగానే ఖచ్చితంగా ముందు కౌన్సిల్ తీసుకొస్తాం, తప్పకుండా మన కౌన్సిల్ అయ్యేటట్టు చేద్దాం. దానికి రాజా గారు కూడా నూటికి నూరు శాతం దానికి సిద్ధం అని చెప్పి ఆయన కూడా సహకరిస్తున్నారు. ఆ మార్పు తీసుకురావాలి. తెనాలిలో మంచి మున్సిపాలిటీ ఏర్పాటు చేసుకుందాం. మీకు మౌలిక సదుపాయాల్లో ఎటువంటి వసతుల కల్పన కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి గర్వపడే విధంగా మన తెనాలిని అభివృద్ధి చేసుకుందామని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నా. అదేవిధంగా దయచేసి మీరందరూ పది మందిని మీరు ప్రభావితం చేయగలుగుతారు. సమాజంలో మీరు డెఫినెట్గా ఒక గంట సేపు మీరు కేటాయిస్తే ప్రతిరోజు, ఈ పది రోజులు కూడా కొంతమందిని మీరు ప్రభావితం చేసి ఎందుకు మీరు మనకు ఓటేయాలనే దానిపైన ఆ మార్పు మీరు తీసుకురాగలుగుతారు. ఈరోజు పొత్తు విషయంలో ఆలోచించింది మన భవిష్యత్తు కోసం, మన రాష్ట్రం కోసం. ఏ విధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా యాభై రెండు రోజులు జైల్లో పెట్టారో, ఏ విధంగా రాష్ట్రంలో విధ్వంస పాలనతో ప్రారంభించారో, ఏ రోజున ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి పైన బురద జల్లే కార్యక్రమం, వ్యక్తిగత ఆరోపణలకే వీళ్ళు పరిమితం అవుతున్నారో, ఇవన్నీ మార్పు తీసుకురావాలని ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు ముందడుగు వేసి ప్రతిపక్ష ఓటు చీలనివ్వకుండా మనం నిలబడదామని ఆయన తెలుగుదేశం పార్టీతో మనం కలిసి ముందుకెళ్దామని నిర్ణయం తీసుకుని మనం ఈ ప్రయాణం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పార్లమెంట్కి మీ అందరికీ ఇప్పటికే తెలుసు చంద్రశేఖర్ గారి గురించి, ఏ విధంగా బూరిపాలెం లాంటి గ్రామం నుంచి ఆయన ఆ స్థాయికి ఎదగలిగారో, ఏ విధంగా కష్టపడి మన ప్రాంతానికే కాదు మన దేశానికి కూడా మన తెలుగువాడు ఆ విధంగా అమెరికాలో ఆ స్థాయికి ఎదగలిగాడో దాన్ని మనందరం కూడా నిజంగా మనస్ఫూర్తిగా అభినందించాలి. ఇటువంటి వ్యక్తుల వలన ఎంతోమంది ప్రభావితం అవుతారు. ఆదర్శవంతులుగా చూసుకుని తీసుకుని వాళ్ళ జీవితాల్లో కూడా మార్పు తీసుకురాగలుగుతారు. దానికోసమే ఈ ప్రస్థానం. అంతేగాని ఒక పదవుల కోసమో, నాలుగు సీట్ల కోసమో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి లాగా నాలుగు కొండలు తవ్వుకోవడం తవ్వుకోవడం కోసం కాదు. ఎన్ని కొండలు తవ్వుకున్నా ప్రజలు మాత్రం ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకున్నారు. మార్పు కావాలని కోరుకుంటున్నారు, ఒక మంచి పరిపాలన కావాలని కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవం ఉన్న వ్యక్తి, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న వర్తమాన ఆలోచనలు, ఈ రెండు కలుపుకొని ఒక చక్కటి ప్రభుత్వం మనం ఏర్పాటు చేసి విలువలతో కూడిన రాజకీయాలు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఈరోజు ఆసన్నమైంది. విలువలు పూర్తి స్థాయిలో కూలిపోయినాయి. ఏ ఏ ఎలక్షన్ చూసినా కూడా, ఎంపీటీసీ ఎలక్షన్ చూసినా, సర్పంచ్ ఎలక్షన్ చూసినా, కౌన్సిలర్ ఎలక్షన్ చూసినా ఏ విధంగా దిగజారు రాజకీయాలు చేసి అసలు ప్రతిపక్షమే ఉండకూడదని వీళ్ళు చేసిన ప్రయత్నాన్ని మీరందరూ కూడా బలంగా అడ్డుకొని నిలబడగలిగారు. అదే ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం. ఆ సమయం మరొకసారి వచ్చింది. అది మీ ఒక ఆ ఓటును ఒక ఆయుధంగా మీరు మార్చుకుని రాబోయే ఎన్నికల్లో మీరు ధైర్యంగా ఉదయమే వెళ్ళి మీరు ఏమాత్రం కూడా అశ్రద్ధ వహించకుండా, ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో ఓటు శాతం తక్కువ ఉంటుందని మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఉపన్యాసంలో చెప్పారు. మన బాధ్యత అది. ఈరోజు మనం మార్పు కోరుకున్నంత మాత్రాన సరిపోదు. మార్పుతో పాటు మనలో ఆ పట్టుదల రావాలి, అంకిత భావంతో మనం పనిచేయాలి పది రోజులు. దానికి దయచేసి మీరందరూ కూడా మీ సమయాన్ని వెచ్చించమని.